ఇజ్రాయెల్ పాలస్తీనా పరిధిలో ఉండే జెరూసలేం యొక్క ఓల్డ్ సిటీలో 10వ శతాబ్దం BCE నుండి యూదుల రాజైన సోలమన్ రాజు మొదటి ఆలయాన్ని నిర్మించడు. ఈ టెంపుల్ మౌంట్ను నిర్మించిన సమయంలో క్రైస్తవ మతం కాని, ఇస్లాం మతం కాని ఉండేవి కావు. విల్లందరూ ఒకే దేవుని ప్రార్థించేవారు. కాలక్రమేపీ విల్లందరూ మూడు మతాలుగా విడిపోయారు. 1. క్రైస్తవులు 2. ముస్లింలు, ఇస్లాం 3. యూదులు, ఇజ్రాయేలీయులు. ఈ మూడు మతాలకు ఆ దేవాలయం ఎంతో ప్రాముఖ్యమైనది. దానికోసం ఇప్పుడు జరిగే యుద్ధం కన్నా ప్రపంచ యుద్ధం జరగబోవచ్చు. ప్రస్తుతానికి ఆ దేవాలయం ఎవరి ఆధీనంలో ఉందంటే ఇశ్రాయేలీయుల ఆధీనంలో ఉంది. కానీ ఇశ్రాయేలీయులు గాని క్రైస్తవులు గాని ఆ మందిరంలోనికి వెళ్లి ప్రార్థనలు చేసుకొనకూడదు. అందుకొరకే ఇశ్రాయేలీయులు వెస్ట్రన్ వాల్ గోడ వెనుక భాగాన ఉండే రాళ్లకు ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు.
Mountains of data that been collected over the past few hundred years.
ముస్లింలు మాత్రమే ఆ మందిరంలోనికి వెళ్లి ప్రార్థన చేసుకోవాలి అనే నిబంధనలను ప్రపంచ దేశాలు కలిసి చట్టన్ని చేశాయి.
Things like Herodian
ఇక్కడ ఒక చిన్న కథ చెప్పాలి. అదేందంటే దురాత్ముడు అనండి, సైతాన్ అనండి, లేక దుష్టాత్మ ఏదైనా సరే ఈ స్థలాలలో ఇప్పటికీ తిరుగుతూ ఉంది. ఎందుకంటే ఒకే కుటుంబానికి చెందిన వీళ్లలోనే వీళ్లకు గలాటాలు పెట్టి ప్రపంచమంతా నాశనం అవ్వడానికి ప్లాన్ వేసి ఉంది. ఎందుకంటే బైబిల్లో గాని మిగతా కొన్ని ఒకే కుటుంబానికి చెందిన వీళ్లలోనే వీళ్లకు గలాటాలు పెట్టి ప్రపంచమంతా నాశనం అవ్వడానికి ప్లాన్ వేసి ఉంది. ఎందుకంటే బైబిల్లో గాని మిగతా కొన్ని గ్రంథాలలో జనాభాలో మూడో వంతు మిగులుతుందని ముందే రాసిపెట్టారు. అదే జరగబోతుంది అనుకోవచ్చు. మోసే ధర్మశాస్త్రం ప్రకారం యూదులను అనగా ఇశ్రాయేలీయులను దీపాలస్తీర్ణ.
अगर आपके घर भी है कोई खाली।